శిష్యులు యేసయ్య దగ్గరికి వచ్చారంట. పరలోక రాజ్యంలో ఎవరయ్యా అసలు గొప్పవారు అని అడిగారంట. ఇక్కడ గొప్పోళ్ళు ఎవరు? భూమి మీద గొప్పోళ్ళు అని ఎవరిని అంటాం మనం? ధనవంతులు అంటామా? అందుకే ధనవంతులు పరలోక రాజ్యంలోకి వెళ్ళలేరని పోయిన ఆదివారం చెప్పుకున్నాం. ధనవంతులని గొప్పోళ్ళు అంటాం, బాగా చదువుకున్న వాళ్ళని అంటాం, రాజకీయ నాయకులను అంటాం, సినిమా స్టార్స్ని అంటాం, బాగా మంచి ఉద్యోగం చేసే వాళ్ళని అంటాం. ఈ భూమి మీద కలిగి ఉన్నటువంటి వారిని మనం గొప్పోళ్ళు అంటాం. కానీ యేసయ్య దగ్గరికి శిష్యులు వచ్చి ఈ భూలోకంలో కాదు కానీ అసలు పరలోకంలో ఎవరయ్యా గొప్పోళ్ళు, ఎవరు గొప్పోళ్ళుగా ఉంటారు అని అడిగితే యేసయ్య ఒక మంచి మాట అంటున్నాడు. ఎవరంటే పరలోకంలో గొప్పవాళ్ళు, ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచాడంట, వారి మధ్యన నిలవబెట్టాడంట. ఇదిగో ఈ బిడ్డలాగా మీరు కూడా మార్పు చెందితే వాళ్ళు పరలోక రాజ్యంలో గొప్పవాళ్ళు, వాళ్ళు ప్రవేశిస్తారు అని అన్నాడంట. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎవరైనా చిన్న బిడ్డలు ఉండారా? ఎవరున్నారు ఇక్కడ? ఎవరు లేరా? ఈడేనా ఉంది? రారా, ఇటు రారా, పైకి రా, ఈడకి రారా, ఇక్కడ నిలబడరా, వచ్చి నిలబడు, నిలబడు. వెరీ గుడ్, ఎంత ధైర్యంగా వచ్చావురా. ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు. ఆ పిల్లోడిని చూడండి. ఇలాగే యేసయ్య తన దగ్గర తన చుట్టూ చూశాడు. ఇలాగే ఒక పిల్లోడు కనపడ్డాడు. పిల్లోడు కనపడంగానే ఆ పిల్లోని తీసుకురండి అన్నారు. ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచాడు, వారి మధ్య నిలవబెట్టాడు. ఇట్లా అన్నాడు. ఇట్లానే చక్కగా పిల్లోడు నిలబడ్డాడు. నిలబెట్టి ఏమని అన్నాడంటే, మీరందరూ మార్పు చెంది ఈ బిడ్డ వంటి వారైతే కానీ మీరు పరలోక రాజ్యంలో గొప్పవారుగా ఉండరు, పరలోక రాజ్యంలోకి ప్రవేశించరు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనం ఎలా అవ్వాలంట? అదిగో ఇట్లా అవ్వాలంట. ఇట్లా అవ్వాలంటే శారీరక పరంగా ఇలా అవ్వాలని కాదు. శారీరక పరంగా మళ్ళీ అలా అవ్వగలమా మనం? చిన్న చేతులు, చిన్న కాళ్ళు, చిన్న ముక్కు రావు మనకి. ఒకవేళ అలాగొస్తే ఏం చేస్తాం? ఏడుస్తాం, బాధపడతాం, ఎగతాళి చేస్తాం. మా అమ్మాయిని నేను ఎగతాళి చేస్తూ ఉంటా. అదేంటంటే ఆ అమ్మాయికి శరీరం పెరిగింది కానీ ఈ చెవులు, ఈ ముక్కు, ఈ బెరగల అలాగే ఉంటాయి. నేను చిన్నప్పుడు చూసినప్పుడు ఎంత ఉంటాయి, ఇప్పుడు అలాగే ఉంటాయి. చూసినప్పుడల్లా ఎగతాళి చేస్తుంటా ఆ పిల్లని. రమ్య, నీకు అన్నీ శరీరం పెరిగింది కానీ మే చేతులు కాళ్ళు, ఈ చెవులు, ఈ ముక్కు బెరగలేదంటే ఏడుతుంటుంది ఆ పిల్ల. ఇప్పుడు అలా పెరగకపోతే మనం ఎగతాళి చేస్తూ ఉంటాం, అవునా కాదా? శరీరం పెరుగుతుండాలి, కాళ్ళు చేతులు అవయవాలన్నీ పెరుగుతూ ఉండాలి. పెరగకపోతే ఏడుస్తాం. అది ఒక ఏదన్నా వింత రోగం వస్తే తప్పితే పెరగాలి. ఇదిగో మనం ఇలా తయారవ్వలేం, ఇలా మరలా శరీరంతో ఇలా అవ్వలేం. అది కాదు అక్కడ యేసయ్య చెప్పేది. మీరు ఇలా బిడ్డల్లాగా మార్పు చెందాలంటే మీ హృదయము ఈ బిడ్డల్లాగా మారాలి, ఈ బిడ్డ హృదయంలాగా మారాలి మన హృదయం.
అర్థమవుతుందా? సరే గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలా అవ్వాలంట మనం? ఈ చిన్న బిడ్డల్లాగా, ఈ చిన్న బిడ్డ హృదయం ఎలా ఉందో అలా మన హృదయాన్ని మార్చుకోవాలంట. ఈ చిన్న బిడ్డ హృదయం లాగా ఎలా ఈడు హృదయం ఎలా ఉంటుంది చెప్పండి? ఈడు హృదయం ఎలా ఉంటుంది? ఇప్పుడు ఒకటి చెప్తా, మీ దగ్గర ఉన్న బంగారం మొత్తం తీసుకొచ్చి వాడికి దిగేయండి, వాడికి ఏ మాత్రం ఉన్న చలనం ఉంటుందా? వాడికి చెప్పండి, ఏ మాత్రం ఉన్న చలనం ఉంటుందా? చూసావా నా దగ్గర ఎంత బంగారం ఉందని కాలు ఎగరేస్తాడా వాడు? అరే మన దగ్గర ఇంత బంగారం ఉంటేనే మనం కాలు ఎగరేస్తాం, నేను చూసావా? నెక్లెస్ ఉందనుకో, నెక్లెస్ వేసుకుంటే దాన్నే చూస్తుంటాం మనం, నలుగురికి చూపించుకోవటానికి ప్రయత్నం చేస్తుంటాం, గొప్పలు పోతుంటాం. చూసావా నా దగ్గర నెక్లెస్ ఉంది చూసావా, నా దగ్గర బంగారం ఉంది చూసావా, ఎంత హెచ్చింపో మనకి. వీడికి చూడండి, మీరు మొత్తం బంగారం తీసుకొచ్చి ఒంటి మీద దిగేయండి, లేకపోతే మీ దగ్గర ఉన్న సొమ్ములన్నా డబ్బులన్నా ఏదైనా సరే తీసుకొచ్చి వాడికి ఇవ్వండి, వాడిలో ఏదన్నా చలనం ఉంటుందో? ఒకటే ఒక ఆలోచన ఉంటుంది, డబ్బులు ఇస్తే ఏదన్నా కొనుక్కొని తిందామని పాపం. అవునా కాదా? అర్థం చేసుకుంటున్నారు నా మాటలు? స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. వాడిలో ఏ మాత్రం కూడా ఏముండదు, హెచ్చింపు అనేది ఉండదు, గర్వం అనేది ఉండదు. నేను ఇంత అనేది, నేను అంత అనేది ఉండదు వాడిలో. వాడి మనసు ఎలా ఉంటుందంటే ఎప్పుడు తగ్గించుకునే ఉండదు. అసలు తగ్గింపు తెలియదు, హెచ్చింపు తెలియదు వాడికి. మనకైతే ఎలా ఉంటుంది, వయసు పెరిగే కొద్దీ మనకి ఏ చిన్నది కలిగి ఉన్న గర్వం, హెచ్చింపు, నేనది, నేను గొప్ప. స్తోత్రం చెప్పండి. ఎలా ఉండాలంట? బిడ్డలాగా మనం మార్పు చెందాలి. రెండోది ఇంకో విషయం చెప్తాను. ఈ బిడ్డ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనసులో ఏమన్నా కపటం పెట్టుకుంటాడా? కపటం పెట్టుకుంటాడండి? మనలో ఏం కపటం ఉండదు కదా, ఉంటుందా మనలో? ఎంత కపటం ఉంటుందో మనలో. ఎన్ని విషయాల్లో మనం కపటం కలిగి ఉంటామండి. పైకి బాగానే ఉంటాం, పైకి మంచిగానే ఉంటాం, పైకి మంచిగా వందనాలు చెబుతాం, కానీ లోపల ఎంత కపటం ఉంటుందో. వీడికి ఏమన్నా కపటం ఉంటుందా మనసులో? ఏమన్నా ఆలోచిస్తాడా? చెడుగా ఆలోచిస్తాడా? ఆమెట్ట ఈ మిట్ట ఆయనెట్ట ఈయనెట్ట అని ఏదన్నా మనసులో వీడికి ఆలోచన ఉంటుందా? ఏరా ఏమన్నా తెలుసు అంటారా నీకు? నిజానికి వాడికి తెలుసో లేదో మనకు తెలుసు. ఏమండి అసలు ఇలా మారటం అంటే ఎంత కష్టం ఆలోచన చేయండి, ఎంత కష్టం ఆలోచన చేయండి. మీలో మీరు అర్థం చేసుకోండి, మీలో మీరు ఆలోచన చేయండి, మీలో ఏ కపటం లేదా? సంఘంలో ఉన్నోళ్ళే, బయట వాళ్ళని తీసేసేయండి, సంఘంలో ఉన్నోళ్ళే, మందిరంలోనే ఉండం మనం. మనం నమ్ముకున్నాం, ఏసైనా నమ్ముకున్నాం, బాప్తిజం తీసుకున్నాం, పక్కన కూడా బాప్తిజం తీసుకుంది. ఆమె మీద ఎంత కపటం ఉంటుంది నీ మనసులో? ఎంత కపటం పెట్టుకొని ఉంటావు? పైకి మంచిగానే ఉంటావు, వందనాలు చెబుతా, కానీ ఎంత కపటం ఉంటుందో నీలో. ఒకరు పచ్చగా ఉంటే తట్టుకోలేము, ఒకరు హ్యాపీగా ఉంటే తట్టుకోలేము.
ఎన్ని విషయాల్లో మనం కపటం కలిగి ఉంటామో మన హృదయంలోనండి, ఎంత కపటం కలిగి ఉంటామో. అందుకనే మనం పరలోక రాజ్యంలో గొప్పవారుగా ఉండలేము, ఇన్ని కపటాలు మనలో ఉండే కాబట్టి. అందుకే యేసయ్య ఇదంతా గ్రహించి, యేసయ్య ఎంత గొప్ప జ్ఞానం కలిగినోడంటే, ఆయన మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే అసలు ఒక్క ముక్కలో చెప్పేస్తాడు, మొత్తం అందులోనే ఉంటుంది అర్థం పరమార్థం అంతా. ఒక్క ముక్క చెప్పాడంటే చాలు. అట్లాంటి ఆయన ఒక పెద్ద వాక్యం చెప్పాడంటే ఎంత జ్ఞానం ఎత్తుక్కోవచ్చు. అందుకనే పెద్ద పెద్ద ఫిలాసఫర్లు సైతం పరిశుద్ధాత్మ దేవుడు రాయించినటువంటి బైబిల్ మీద ఇంకా సెర్చ్ చేస్తానే ఉంటారు, ఇంకా రాస్తానే ఉంటారు. అయినా కూడా ఇందులో ఉన్నటువంటి గని ఇంకా తరగట్లా. దేవునికి స్తోత్రం. అంత గొప్ప గ్రంథం, అంత అర్థం పరమార్థం కలిగి ఉన్నటువంటి గ్రంథం పరిశుద్ధ గ్రంథం. ఒక్క ముక్క చెప్పాడు, మీరు బిడ్డలాగా మారండి చాలు అన్నాడు, అంతే చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. వీళ్ళు ఇక తలలు గోక్కున్నారు. అసలు బిడ్డల్లాగా మారటం అంటే ఏంటంటే చిన్నపిల్లల్లాగా అవ్వటం అని కాదు, కానీ ఆ బిడ్డలాంటి హృదయం మనం కూడా కలిగి ఉండాలి. హెచ్చింపు, కపటం, గర్వం అన్నీ మన మనస్సులో పెట్టుకొని మనం, వాడు ఎవరికన్నా మోసం చేస్తాడా? వాడు ఏమండి, ఎవరికన్నా మోసం చేస్తాడా? మోసం చేసే ఆలోచన వాడికి వస్తుందా చెప్పండి? కానీ మనలో ఏమండి, ఎదుటివారిని ఎలా మోసం చేయాలి అంటే అందరికీ చెప్పట్లేదు, కానీ కొంతమందికి ఎదుటివారిని ఎలా మోసం చేస్తే మనం సంపాదిస్తాం, ఏ విధంగా లాక్కోవాలా, ఏ విధంగా పరాయోడిది తీసుకోవాలా ఉంటుందా మనసు? ఏమండి, పిల్లలకి ఆ మనసు ఉంటుందా? అలా మారిపోవాలంటండి మనం, అలా బిడ్డల్లాగా మారిపోవాలంట. వాళ్ళను చూస్తుంటాడు ఆయన. అటువంటి వారిని ఆయన చూసి ఆయన నిత్యత్వంలో ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. వారు పరలోకంలో గొప్పవారుగా ఉంటారు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎవరు? బిడ్డల్లాంటి మనస్సు కలిగి ఉన్నటువంటి వాళ్ళు. కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. చాలా కష్టం ఇది, అనుకున్నంత ఈజీ కాదు, ఇది చెప్పినంత ఈజీ కాదు, విన్నంత ఈజీ కాదు. బయటికి వెళ్ళిన తర్వాత మేము ఉంటాంలే, బిడ్డల్లాగా మారిపోతాంలే అంటే అనుకున్నంత ఈజీ ఏం కాదు. చాలా కష్టంతో కూడుకున్న పనిది. మన హృదయాన్ని బిడ్డల్లాగా మార్చుకోవటం అనేది చాలా కపటం ఉండదండి, కల్మషం ఉండదండి. ఏమండి, గ్రూపులు కడతారండి ఇల్లు. నాదో గ్రూపు, నీదో గ్రూపు, నువ్వది నేను ఇది, నీ కులం అది నా కులం ఇది. ఈడి కులాలు తెలుసా ఈడికి? ఏమండి, ఇప్పుడు దైవ సేవకులు కూడా కులాల గురించి మాట్లాడుకుంటున్నారు. దైవ సేవకులు కూడా కులాల గురించి ఎవరు అమ్మాయి ఏ కులం? మా కులం అయితే చేసుకుంటాం. వేరే కులం వల్ల మనం అసలు కదా. అసలు కులము అని అన్నాడు అంటే అసలుకి సేవకుడేనా, విశ్వాసేనా, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారేనా? అసలు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారి నోటి అంట కులం అనే మాట వస్తుందా? మా కులం, మాది కులం ఏమండి ఉంటుందండి అసలు? నిజంగా ఉంది అంటే వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి పిల్లలు కారు. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారు ఆ విధంగా మాట్లాడరు. మాట్లాడితే వాళ్ళని దేవుడు ఎలా చూస్తాడంటే అలా చూస్తాడు. వీడికి ఉంటుంది అది. మీరు బిడ్డల్లాగా ఏం చేయాలా? మార్పు చెందాలి. మీరు పరలోకంలో ఉండాలంటే బిడ్డల్లాగా మార్పు చెందాలి. వీడికి కులం అనేది ఉంటుందా? మా కులం మాదండి అని ఉంటుందా? మా మతం అనేది ఉంటుందా? నాది అనేది ఉంటుందా? లాక్కోవటం ఉంటుందా? కపటం ఉంటుందా? గ్రూపులు కట్టడం ఉంటుందా? నీదొక వ్యవహారం, నాదొక వ్యవహారం, నీదొకటి నాదొకటి, ఇవన్నీ ఉంటాయా వీడికి? ఆలోచన చేయండి ఒక్కసారి. ఎంత తెలివిగా చెప్పాడండి యేసయ్య. ఆయన చెప్తాడు, వెళ్ళిపోతాడు, ఇక మనం బీక్కోవాలి జుట్టు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే చెయ్యలేక ఇప్పుడు ఎలా పరలోకంలో గొప్ప వాళ్ళంగా ఉండాలి. ఇప్పుడు ఏమో సింపుల్గా చెప్పేశాడు, బిడ్డల్లాగా ఉండండి, చిన్న బిడ్డల్లాగా ఉండండి, చిన్న బిడ్డలదే పరలోక రాజ్యం.